హలో, వీడియో నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
తమిళ స్టార్ హీరో విశాల్కు ప్రముఖ నిర్మాణ సంస్థ Lyca Productions షాక్ ఇచ్చింది. గతంలో విశాల్ తీసుకున్న రుణానికి సంబంధించి లైకా మద్రాస్ హైకోర్టును ఆశ్రయించింది. దీనిపై విచారణ జరిపిన కోర్టు విశాల్కు నోటీసులు జారీ చేసింది. అసలు ఏం జరిగిందో కథనంలో తెలుసుకుందాం. తమిళ స్టార్ Hero Vishal గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈయన నటించిన సినిమాలు తెలుగులో కూడా రిలీజ్ అవ్వడంతో తెలుగు ప్రేక్షకులకు విశాల్ సుపరిచితమే. ఈ హీరోకు తాజాగా ప్రముఖ నిర్మాణ సంస్థల లైకా దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చింది. గతంలో విశాల్ తీసుకున్న డబ్బులకు వడ్డీ వేసి చెల్లించాలని కోరుతూ కోర్టును ఆశ్రయించారు. ఈ కేసుపై విచారణ జరిపిన Madras High Court విశాల్కు Court notices పంపించారు. ఈ వాదనలు ఆలకించిన కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని విశాల్ను ఆదేశిస్తూ తదుపరి విచారణను ఈ నెల 17వ తేదీకి వాయిదా వేసింది. అసలు లైకా నిర్మాణ సంస్థ దగ్గర విశాల్ అప్పు తీసుకోవడానికి కారణాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. Hero Vishal ప్రస్తుతం తమిళ్ ఇండస్ట్రీలో వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నారు. ఈయన సొంత నిర్మాణ సంస్థ ద్వారా ఎన్నో సినిమాలను నిర్మించారు. అయితే తన నిర్మాణ సంస్థ కోసం గోపురం ఫిలిమ్స్ దగ్గర 21 కోటికి పైగా అప్పు తీసుకున్నారు. ఆ అప్పుని లైకా సంస్థ చెల్లిస్తామని ముందుకు వచ్చారు. అన్నట్లుగానే గోపురం ఫిలిమ్స్కి లైకా 21 కోటి చెల్లించింది. అంతేకాదు, నెక్స్ట్ విషయాలు తమ ప్రొడక్షన్లో చేస్తున్న సినిమాలకు అగ్రిమెంట్ కూడా రాయించుకున్నారు. అయితే విశాల్ లైకా రూల్స్ బ్రేక్ చేయడంతో డబ్బులను కట్టాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో లైకా నిర్మాతలు మద్రాస్ హైకోర్టుని ఆశ్రయించారు. విచారణ జరిపిన కోర్టు విశాల్కు నోటీసులు జారీ చేసింది. వెంటనే డబ్బులను కట్టాలని అందులో రాసి ఉంది. మరి దీనిపై విశాల్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. Hero Vishal తమిళ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలను చేస్తూ బిజీగా ఉన్నాడు. గత కొద్ది రోజుల క్రితం అనారోగ్య సమస్యలతో బాధపడిన విశాల్ ప్రస్తుతం వరుసగా సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఈయన నటిస్తున్న తాజా చిత్రం మగుడం. దర్శకుడితో వచ్చిన విభేదాల నేపథ్యంలో 2 రోజుల క్రితం విశాల్ ఈ సినిమా నుంచి మధ్యంతరంగా తప్పుకోవడం గమనార్హం. ఈ మూవీ తీసుకునే రెమ్యునేషన్ను హైకోర్టులో డిపాజిట్ చేసేలా ఆదేశించాలని లైకా తరపు లాయర్ కోరారు. గతంలో అనీషారెడ్డి అనే అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు విశాల్. అయితే కారణాలు ఏమో తెలియదు కానీ వీరిద్దరి పెళ్లి క్యాన్సిల్ అయింది. ఇక విశాల్ హీరోయిన్ సాయి ధన్సికని వివాహం చేసుకోబోతున్నట్లు ప్రకటించి అందరినీ సర్ప్రైజ్ చేశాడు. వీళ్ల పెళ్లి డేట్ని త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నట్లు సమాచారం. ప్రస్తుతం లైకా సమస్యపై విశాల్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. Lyca Productions కేసుతో Hero Vishal ఆర్థిక, చట్టపరమైన చిక్కుల్లో పడ్డారు. అగ్రిమెంట్ ఉల్లంఘన ఆరోపణలు, హైకోర్టు నోటీసులు విశాల్కు సవాలుగా మారాయి. ఈ పరిణామాలపై విశాల్ ఎలా స్పందిస్తారో చూడాలి.